తెలంగాణ రాష్ట్రాన్ని అనేక విధాలుగా అనేక విధాలుగా యుద్ధాలు చేసి అనేక మంది ప్రాణాలు కోల్పోయి ఎంతోమంది కవులు, మేధావులు, కళాకారులు, పాత్రికేయులు ఇలా మొదలు పెట్టుకొని రాష్ట్ర ప్రజలంతా కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకుంటే ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఈ సర్కారు ఈ సర్కారు మన తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రాకు అప్పజెప్పే ప్రయత్నం చేస్తూ ఉందంట. అంటే మన కష్టమంతా నీళ్ల పాలైపోయినట్టే లెక్క. ఆ రోజులు మనం గుర్తు చేసుకుంటే ఎంత కష్టపడ్డాం, ఎన్ని యుద్ధాలు చేశామనేది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఆ కష్టానికి ప్రతిఫలం లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గపు చర్య ఇది. తెలంగాణ ఆంధ్రను కలిపే మళ్ళీ కలిపేటువంటి కుట్ర జరుగుతూ ఉందంట. ఇది తెలంగాణ రాష్ట్ర మేధావులు, కవులు, కళాకారులు, పాత్రికేయులు అందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆందోళన వ్యక్తం చేసినటువంటి తెలంగాణ కవులు, మేధావులు ఆంధ్ర కుల మీడియాను తన్ని తరిమేయాలని పిలుపు. వాస్తవానికి ఆంధ్ర కుల మీడియా ఎక్కడైతే ఉందో దాన్ని తన్ని తరిమి పారేయాలి, తన్ని తరిమి పారేయాలి. తెలంగాణ అస్తిత్వాన్ని అస్థిరపరిచేలా వార్తలు, ఇక విషపు రాతలు రాస్తా ఉన్నారు. తెలంగాణ తల్లిని మార్చడం, ఆ తల్లి చేతిలో బతుకమ్మ మాయమైపోయింది. ఇది వాస్తవమే కదా. గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని మనమో రకంగా తయారు చేస్తే, ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ఆ విగ్రహ రూపురేఖలే మార్చేసిండు. చేతిలో బతుకమ్మ తీసేసిరు, బతుకమ్మనే లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఆటపాట అంటే బతుకమ్మ పండగ. మన తెలంగాణ రాష్ట్ర జాతీయ పండగగా గుర్తింపు పొందినటువంటి, అంటే అంత పెద్ద పండగ ఆ బతుకమ్మను లేకుండా చేసి పారేసిరు వీళ్ళు. ఇక తెలంగాణ తల్లిని మార్చడం, ఆ తల్లి చేతిలో బతుకమ్మ మాయం చేయడం, ఇప్పుడు ఇంకెక్కడి తెలంగాణ వాదం అంటున్నారు. ఇదా ఇంకెక్కడి తెలంగాణ వాదం అంటున్నారు. వీళ్ళు చేస్తున్నటువంటి కుట్ర మామూలు కుట్ర కాదు, తెలంగాణ వాదమే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు. జై తెలంగాణ అనొద్దు అంటూ సమైక్యవాదులు వాదిస్తున్నారు. జై తెలంగాణ అనొద్దంట. ఇక ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జై తెలంగాణ అనట్లేదు. ఇక ఎవరంటారా, రాష్ట్ర ముఖ్యమంత్రి జై తెలంగాణ అని ఇంతవరకు ఒక్కసారి కూడా అనలేదట. మరి ఆయనకి ఏందో అర్థమైతలేదు. అనొచ్చు కదా, తెలంగాణ కోసమే కదా, తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణలో ఉన్నాడు, మరి జై తెలంగాణ అనడానికి ఏమవుతుంది? ఇక జై తెలంగాణ అనొద్దు అంటూ సమైక్యవాదులు వాదిస్తున్నారు. ఆ కుల మీడియా రాతలను కేవలం వార్తలుగానే చూడలేం. తెలంగాణ పాలిట ఏదో కుట్ర జరుగుతూ ఉంది, జరుగుతుందనే భయం కలుగుతుంది. మనం అప్రమత్తంగా లేకపోతే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. అభిప్రాయాలు వ్యక్తం చేసినటువంటి తెలంగాణ కవులు, పాత్రికేయులు, మేధావులు తెలంగాణ అస్తిత్వం, సవాళ్లు, ఇక కర్తవ్యాలు అనే అంశం పైన తెలంగాణ వికాస సమితి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఏర్పాటు చేసిందట. మొత్తానికి తెలంగాణ అంటే ఆట పాట మాట. ఉద్యమంలో ఈ మూడు చాలా కీలకంగా పనిచేశాయి. ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసి పడ పడడానికి మొత్తానికి విస్తృతంగా ప్రచారం చేయడానికి ఎంతో అద్భుతంగా పనిచేశాయి. ఇది వాస్తవం. ఆట పాట అన్నీ కూడా విస్తృతంగా పనిచేశాయి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేయడానికి. ఇకపోతే దీంట్లో కవులు, కళాకారులు, పాత్రికేయులు, మేధావులు మేధావులది ప్రధాన పాత్ర. తెలంగాణ సోయి కల్పించడంలో భావ వ్యాప్తిలో మీరు కీలకంగా వ్యవహరించారు. ఉద్యమ నాయకుడు కేసీఆర్ సంకల్పానికి వీళ్ళు మరింత బలం చేకూర్చ చేకూర్చారన్నది ఇక జగమే జర జగమెరిగినటువంటి సత్యమైతే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దశాబ్ద కాలం గడిచింది. ఇక పదేళ్లు స్వపరిపాలన చేసుకున్నాం. కానీ మళ్ళీ ఇప్పుడు స్వరాష్ట్ర తెలంగాణ పైన రకరకాల కుట్రలు జరుగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఇక భుజాన తుపాకీ పెట్టి తెలంగాణను కూల్చేందుకు నాటి సమైక్య నాయకులు మళ్ళీ సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తోంది. తెలంగాణను మళ్ళా కూలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. ఇక అందులో భాగంగానే ఇటీవల ఓ సామాజిక వర్గానికి చెందిన కుల మీడియా చేసినటువంటి అత్యుత్సాహాన్ని తెలంగాణ సమాజం చూడనే చూసింది. ఇక పక్క రాష్ట్రంలో అధికారంలో ఉన్న చంద్రబాబును కూటమిని తెలంగాణకు తీసుకొచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమ నాయకుల వ్యక్తిత్వ ఇక హడానాలు కూడా, విష ప్రచారాలు కూడా ఉన్నది లేనట్టే లేనిది ఉన్నట్టు కూడా కుల మీడియా చూపించే కట్టుకథనాలు అన్నీ కూడా దాంట్లో భాగంగానే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో నందిని సిద్ధారెడ్డి సిధారెడ్డి, దేశపతి శ్రీనివాస్, గోరేటి వెంకన్న లాంటి ప్రముఖులు మాట్లాడుతూ ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఓ కుల మీడియా ఇక పన్నాగం ప్రకారం తెలంగాణపై విషం చిమ్ముతోంది. దాన్ని కనుక మనం పసి కట్టకపోతే అది ఇంకా విజ్ విజృంభిస్తుందని కూడా, ఆ కుట్రలు ఇక్కడితో ఆగవని, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ను కూడా మళ్ళీ కలిపేదాకా తీసుకెళ్లే ప్రమాదం కూడా లేకపోలేదని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ సమాజం కనుక అప్రమత్తంగా లేకపోతే భవిష్యత్తులో మరోసారి తెలంగాణ మోసపోక తప్పదని వార్నింగ్ ఇచ్చారు. తెలంగాణ పాలకులు ఈ కుల మీడియాను కూడా కట్టుడు కట్టడి చేయాల్సి ఆ కట్టడి చేయాల్సిన అవసరం ఉందని కూడా హెచ్చరించారు. చంద్రబాబు చేతిలో మీడియా, చంద్రబాబు చేతిలో మనిషి, ఇక మనిషే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఏలుతుందని కూడా చెప్పుకొచ్చారు. ఏ మాత్రం మనం అప్రమత్తం లేకపోయినా ఇక ఎవరు ఊహించని నష్టం జరుగుతుందని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఇది వాస్తవం. ఈ కుల మీడియా రాష్ట్రంలో చొరబడి మన రాష్ట్రాన్నే దహనం చేసే ప్రయత్నం చేస్తుంది, దహించే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఒకవేళ మనం ఏమర్చిపోయి గిట్లా ఉంటే ఇక మన తెలంగాణ రాష్ట్రం మళ్ళా కూడా అంధకారంలోకి పోతుంది, ఆంధ్రోల చేతిలో పడుతుంది. ఇక కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ మళ్ళా ఆంధ్రోల చేతిలో పడాల్సిందే.